ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలాన్ని కరువుగా ప్రకటించాలి. అశాస్త్రీయంగా కరువు మండలాల ప్రకటన సిపిఎం ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన కరువు మండలాల ప్రకటన అశాస్త్రీయంగా ఉందని, దీనివల్ల చాలా మండలాలకు అన్యాయం జరిగిందని దేవనకొండ మండలాన్ని కరువు మండలంగా వెంటనే ప్రకటించాలని సిపిఎం జిల్లా నాయకులు బి వీరశేఖర్ డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం నాడు స్థానిక తహసీల్దార్కు రైతులతో కలిసి సిపిఎం నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా నాయకులు వీరశేఖర్, మండల కమిటీ సభ్యులు అశోక్, యూసఫ్ బాషాలు మాట్లాడుతూ ఖరీఫ్ మరియు రబీ సీజన్లో మండల రైతాంగం తీవ్రంగా నష్టపోయిందని, అకాల వర్షాలు, తుఫాన్లు నేపథ్యంలో సరైన దిగుబడి రాక భారీగా మండల రైతాంగం నష్టానికి గురైందని పేర్కొన్నారు. వేరుశనగ, మిరప, పప్పు శనగ రైతులు కనీసం పెట్టుబడులు కూడా తిరిగిరాని పరిస్థితి నెలకొందని, వేరుశనగ ఎకరాకు 3-4 బస్తాలు మాత్రమే దిగుబడి వచ్చిందని, పెట్టుబడి మాత్రం 40 వేలకు దాటిందని పేర్కొన్నారు. మిర్చి రైతుని కదిలిస్తే కన్నీళ్లేనని, ఎంతో ఆశతో సాగు చేసిన మిరప దిగుబడిలో నష్టం, అదేవిధంగా గిట్టుబాటు ధర లేక మిరప రైతు అప్పుల్లో కూరుకుపోయాడని పేర్కొన్నారు. పప్పుశనగ పరిస్థితి అధ్వానంగా ఉందని నేపథ్యంలో మండలాన్ని కరువుగా ప్రకటించి మండల రైతాంగానికి ఎకరాకు 50,000 పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కరువు ప్రకటనలో ప్రభుత్వం పారదర్శకత పాటించాలని, నిత్యం కరువు గురవుతున్న మండలాన్ని విస్మరించడం తగదని, పక్కన ఉన్న పత్తికొండ, కృష్ణగిరిలో కరువు ఉండి దేవనకొండలో పరిస్థితి బాగా ఉందనడం తగదని పేర్కొన్నారు. మండలంలోని పైతట్టు గ్రామాలు వర్షాభావ పరిస్థితుల్లో తీవ్రంగా నష్టపోయిందని వారు పేర్కొన్నారు. కావున మండలాన్ని కరువుగా ప్రకటించి రైతన్నను ఆదుకోవాలని, ఉపాధి కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దేవనకొండ, మాచాపురం, కుంకనూరు రైతులు బిఆర్ రంగన్న, చిన్నబండ్లి సూరి, రామాంజనేయులు, రంగన్న, లక్ష్మణ, ఆంజనేయులు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేవనకొండ మండల రైతాంగంతో కలిసి దేవనకొండ తహసీల్దార్ గారికి సిపిఎం పార్టీ అదేవిధంగా ప్రజా సంఘాలకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒక 2 రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని మండలాన్ని కరువు మండలాలుగా ప్రకటించింది. మామూలుగా కరువు అంటేనే కర్నూలు జిల్లాలో దేవనకొండ పేరేని గలది. నిత్యం కరువు కాటకాలకు నిలయంగా దేవనకొండ మండలం ఉంటుంది. ఈ మధ్య కాలంలో హంద్రీ నీళ్ళు వచ్చి కాస్త ఉపశమనం వచ్చినా ఈ ఉపశమనం కూడా దేవనకొండ మండలంలో కింది గ్రామాలకు మాత్రమే. దేవనకొండ, అదేవిధంగా దేవనకొండ నుంచి మరి కప్పట్రాళ్ల వరకు 4-5 గ్రామాలకు మాత్రమే ఈ మంచి సాగునీటి సౌకర్యం వస్తుంది. మిగతా గ్రామాలంతా కూడా తీవ్రమైన సాగునీటి ఎద్దడితో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇట్లాంటి సమయంలో మరి కృష్ణగిరి కరువు మండలంగా వచ్చేసింది, పత్తికొండ కరువు మండలంగా వచ్చేసింది, ఆస్పరి కూడా ఆ పద్ధతిలో ఉంటుంది. అయితే దేవనకొండ మండలం మధ్యలో ఉన్నటువంటి ఈ మండలం మరి అంత పెద్ద ఎత్తున దిగుబడి వచ్చిందా, వర్షం అధికంగా వచ్చింది, అర్థం కాని పరిస్థితి. కాబట్టి రెవెన్యూ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు జోక్యం చేసుకోవాలా. ఈ మండల రైతాంగం బాగా తీవ్రంగా ఇబ్బందులకు గురవుతుంది, తీవ్రంగా నష్టం కూడా జరిగింది. మరి వేరుశెనగ అయితే ఈ సంవత్సరం రబీ సీజన్ వేసి వేరుశెనగ అయితే కేవలం 3-4 బస్తాలకు మించి ఎక్కడ రాలేదు. కాబట్టి 3-4 బస్తాలంటే ఎకరాకి 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టినట్టు రైతాంగం 3-4 బస్తాలతో ఎట్లు గిట్టుబాటు అవుతుందో సార్ ప్రభుత్వం ఆలోచించాలి. మిరప రైతునైతే ఇంకా కదిలిస్తే కష్టాలు మిరప రైతుకు సంబంధించి. మిరప రైతుని ఎవరైనా మాట్లాడిస్తే వాళ్ళ మొత్తం కంట్ల నుండి నీళ్లు బోరున వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకోసమే ఈ దేవనకొండ మండలాన్ని కరువు మండలానికి ప్రకటించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు రైతులందరి తరఫున తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.